హాయ్ అండి, నమస్తే. mounika textile అండి. లైనింగ్ బ్లౌజెస్ ఇచ్చారండి. నేను లైనింగ్ ఫాల్స్ కూడా శారీస్ కూడా అమ్ముతూ ఉంటాను. మ్యాచింగ్ లైనింగ్స్ ఏమేమి ఉన్నాయో చూసి పెడుతున్నానండి. కలర్కి పట్టు శారీ మీదకి లైనింగ్ అండి, మ్యాచింగ్ లైనింగ్ తీశాను. ఇది ఒక కలెక్షన్ అండి. మరో మెరూన్ కలర్ పట్టు శారీ ఉంది. దానికి వాళ్ళు బ్లౌజ్ పీస్ ఏమన్నారు, లైనింగ్ వద్దని చెప్పారు. దానికని చెప్పి నేను బ్లౌజ్ పీసే తీసి లైనింగ్ కిందకు పెట్టానండి. మెరూన్ కలర్ పట్టు శారీ అనమాట ఇది. కటింగ్ వీడియో ఇంకో నెక్స్ట్ పార్ట్ 2లో కటింగ్ వీడియో పెడతానండి ఇవన్నీ. మళ్ళీ గోల్డ్ కలర్ బ్లౌజ్ ఒకటి ఉంది, దానికి గోల్డ్ కలర్ లైనింగ్ వేసి కట్ చేయబోతున్నాను. కటింగ్ వీడియోస్ మరి ఇంకోసారి పెడతానండి నేను అన్నీ. దీని గోల్డ్ కలర్ లైనింగ్ వేసానండి ఈ బ్లౌజ్కి. ప్లీజ్ నా cutting videos, stitching videos watch చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కటింగ్ వీడియో 3 శారీస్ కూడా మీకు మళ్ళీ వీడియో పెడతాను. ఇవన్నీ లైనింగ్స్ అనమాట. 80 పాయింట్ లైనింగ్, మీటర్ లైనింగ్స్ కూడా ఉన్నాయి, ఫాల్స్ కూడా ఉన్నాయండి. నా కాడ స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళకి నేను యూజ్ చేస్తూ ఉంటాను. బయట నుంచి వచ్చిన వాళ్ళకి కూడా అమ్ముతాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.